Welcome to CMD news. నా పేరు దివ్య. ముందుగా నేటి వార్తా విశేషాలు. బీదా రవిచంద్ర అనే నేను నిరాడంబరంగా బీదా రవిచంద్ర ప్రమాణ స్వీకారోత్సవం. రెండవసారి శాసనమండలి సభ్యునిగా ప్రమాణ స్వీకారం చేసిన రవిచంద్ర ఈ రోజు ఉదయం 8:30 బీదా రవిచంద్రతో తన ఛాంబర్లో ప్రమాణ స్వీకారం చేయించిన శాసనమండలి చైర్మన్ మోహేష్ రాజు. కొద్దిమంది బంధువులు, సన్నిహితుల సమక్షంలోనే నిరాడంబరంగా కార్యక్రమం పూర్తి. నెల్లూరు జిల్లా నుంచి రెండవసారి శాసనమండలిలోకి అడుగుపెట్టిన రవిచంద్రకు వెల్లువెత్తుతున్న అభినందనలు. ఈ కార్యక్రమంలో శాసనమండలి సభ్యులు భూమిరెడ్డి రామ్గోపాల్ రెడ్డి, మాజీ ఎమ్మెల్సీ మంతెన సత్యనారాయణరాజు, టీడీపీ వైద్య విభాగం అధ్యక్షులు డాక్టర్ జెడ్ శివప్రసాద్, టీడీపీ రాష్ట్ర organising secretary Pellakuru Srinivasulu Reddy, Gudur Murali Kannababu, TDP Nellore parliament ప్రధాన కార్యదర్శి Chejarla Venkateswarareddy, Gowda corporation chairman Gurumurthy, Arla Gopalakrishna, Penna delta vice chairman Beeda Giridhar, Konduru Polisetty, రాష్ట్ర అధికార ప్రతినిధి మద్దిపట్ల సూర్యప్రకాష్, రాష్ట్ర కార్యదర్శి జెన్ని రమణయ్య, శ్రీపతి బాబు, రాఘవరెడ్డి, రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ నాదెండ్ల బ్రహ్మం చౌదరి, పలకాటి శ్రీనివాసులు రెడ్డి, జలదంకి సుధాకర్, గంజాం రాఘవేంద్ర తదితరులు హాజరై బీదా రవిచంద్రలను శాలువాతో సన్మానించి పుష్పగుచ్చంతో శుభాకాంక్షలు తెలిపారు. మిఠాయిలు తినిపించి ఆనందం పంచుకున్నారు.
శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాశక్తులతో నిర్వహిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
అనే నేను
ఆంధ్రప్రదేశ్ శాసన పరిషత్ సభ్యుడినైన బీదా రవిచంద్ర అనే నేను పరిషత్ నియమాలకు కట్టుబడి ఉంటానని, వాటిని అనుసరిస్తానని, పరిషత్ మర్యాదలను పాటిస్తానని, సాంప్రదాయాలను గౌరవిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 0862624516.